అన్నదాత లేకపోతే మనిషి మనుగడే కష్టం. అలాంటి రైతును కూడా ముంచడానికి వెనుకాడడం లేదు అక్రమార్కులు. మాయమాటలతో నకిలీ విత్తనాలు, మందులు అంటగట్టి రైతును నట్టేట ముంచి జేబులు నింపుకుంటున్నారు. ఇలాంటి ఘటనే తాజాగా ములుగు జిల్లాలో వెలుగు చూసింది. ఒకటి రెండు కాదు, వందల ఎకరాలకు నకిలీ విత్తనాలు ఇచ్చి అమాయకపు అన్నదాత కంటతడి పెట్టించేలా చేసింది.
ఏడ్చినట్టే అవుతుంది.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం రామ్నగర్ లంబాడి తండాకు చెందిన రైతులకు మోసం చేశాడు మంగపేట మండలం కోమటిపల్లికి చెందిన ఓ వ్యక్తి. మహారాష్ట్రలోని ఓ విత్తన కంపెనీతో కుమ్మక్కై ఇంద్రావతి అనే కొత్త రకం సీడ్ను పరిచయం చేశాడు. ఎకరానికి 20 నుంచి 25 క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుందని, అవసరమైతే మార్కెట్ ధర కంటే ఎక్కువ చెల్లించి కంపెనీ వారే కొనుగోలు చేస్తారని మాయమాటలు చెప్పి అమాయక రైతుల్ని నమ్మించాడు. దీంతో భూమి లేని వారు కూడా కౌలుకు తీసుకుని మరీ పంటలు వేశారు. 90 రోజుల్లోనే చేతికొచ్చిన పంటను చూసి ఆ రైతులు నివ్వెరపోయారు. పంట కోతకు రావడంతో మిషన్ల ద్వారా హార్వెస్టింగ్ చేయించారు. అయితే ఆ తర్వాతే తాము మోసపోయినట్లు రైతన్నలకు అర్థమైంది. ఎకరాకు 2-3 క్వింటాల ధాన్యం మాత్రమే రాగా మిగతావి తాలు వడ్లు కావడంతో లబోదిబోమంటూ గుండెలు బాదుకుంటున్నారు. విత్తనాన్ని అంటగట్టిన ఏజెంట్తో ఫోన్లో మాట్లాడినా కాలయాపన చేశాడు. పడ్డ శ్రమ వృధా కాగా పంట పెట్టుబడి అప్పుతో అన్నదాత ఆవేదనలో పడ్డారు. సంబంధిత అధికారులు తమను పట్టించుకోవాలని, ఇంద్రావతి సీడ్ కంపెనీ నుంచి నష్టపరిహారం ఇప్పించాలని వేడుకున్నారు. ఆ కంపెనీపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ధర పెడతామని అన్నారు. పెడతామంటే మేము బత్తాలు తెచ్చుకున్నాం. తెచ్చుకొని పెట్టుకుంటే ఇప్పుడు మొత్తం తాళైంది. అయ్యే ఇప్పుడు మాకు ఎట్లా దాన్ని ధరగట్టియ్యాలా? మాకు మేము రైతుల మునిగిపోతుంది. మరి మాకు ఎట్లా చేయాలి? మందు బస్తాలేంది, మందు బుడ్లేంది, ఆ రేట్ ఎంత, మాకు ఎట్లా రావాలి? ఇప్పుడు మేము చేసేది కౌలే. మరి ఆ కౌలు అలాగ డబ్బులు కట్టినాం కదా, ఎకరానికి 10,000. మరి ఆ 10,000 చొప్పున కూడా రాలేదు కదా, ఆ దిగుబడి రాలేదు కదా. మరి ఎట్లా మాకు ఇట్లా మోసం చేయొద్దు కదా.
అని చెప్పు.
నష్టపోతాను నకిలీ విత్తనాలు పెట్టి.
ఎట్లా?
వాళ్ళు గ్యారంటీ విత్తనాలు ఇవ్వాలి కదా ఇచ్చేటప్పుడైనా కానీ. ఈ నకిలీ విత్తనాలు ఎందుకు ఇవ్వాలి మాకు?
కంపెనీ వాళ్ళు తీసుకొచ్చి మాకు ఇచ్చిన విత్తనాలు ఇవి. రామ్నగర్ గంగరాజు 2 లక్షలు పెట్టుబడి పెట్టి, కౌలు కానీ పెట్టుబడి కానీ మొత్తం 2 లక్షలు పెట్టిన 11 ఎకరాల బిట్టు కోత మిషన్ కూడా వచ్చేటట్లేవు. 90 రోజులకే వెళ్ళింది బయటికి మొత్తం. ఇది మొత్తం ఆగం అయిపోయింది. లోపల ఎక్కడో పెట్టినాం మేము పొలం, మొత్తం ఏం ఖరాబ్ లేదు, మొత్తం ఖరాబ్ అయిపోయింది. కోతానికి వీలు లేకుండా అయిపోయింది. ఇలా సగం వడ్లయితే సగం తాళైంది. మొత్తం ఆగం ఆగం ఉన్నది పరిస్థితి. పెట్టుబడి కూడా వచ్చేటట్లేదు మాకు.